idtv మన ఉనికి మన వాణి.
ఏప్రిల్ 22న జరిగిన దాడి గురించి చూసుకున్నట్టయితే ఇదంతా మనకు తెలిసిందే. ఒక్కొక్కరిని మతం అడిగి, పేరు అడిగి, ఆధార్ కార్డు అడిగి చెక్ చేసి మరీ కాల్చి చంపారు అనేది చూసుకున్నాం. కానీ ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అఖిల పక్షాలను అన్నింటినీ అన్ని మినిస్ట్రీస్ని అందరినీ పిలిచి కూర్చోబెట్టి డిసిషన్ తీసుకోబోతున్నారు. ఎందుకంటే విదేశ పర్యటనలో ఉన్న మోడీ సడన్గా ఇండియాకి వచ్చి ఈ ఘటన జరిగిన తర్వాత చాలా సీరియస్గా ఉన్నారు. మోడీ గారు సీరియస్గా ఉన్నారు, ఇటు అమిత్ షా గారు సీరియస్గా ఉన్నారు, దాంతోపాటు రాజ్నాథ్ సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే 28 మందిని మరణం, 20 పైగా గాయాలు, మరి దారుణం ఏదైతే ఆర్టికల్ 370 రద్దు చేయాలన్న వాళ్ళ కీ పాయింట్ ఏదైతుందో అది మాట్లాడితే సరిపోతుంది. కాకపోతే ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది రద్దు చేశారు, భారతదేశం రద్దు చేసింది, ఎంత బాగానే ఉంది, వాళ్ళకి సంబంధం లేదు. కానీ పీఓకే నుంచి వచ్చి భారతీయ పౌరులని 28 మందిని, దాంట్లో ఒక నేపాల్ వ్యక్తిని, వీళ్ళందరినీ స్త్రీలని పిల్లల్ని ఎవరిని మనము ఓన్లీ పురుషుల్నే మతం అడిగి చంపడం అనేది కరెక్ట్ కాదు. ఇంకొకటి ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన విషయం, దీనికంటే పక్కన పెట్టుకున్నట్టయితే పర్టికులర్గా ఈరోజు కానీ మోడీ అఖిలపక్ష మీటింగ్ పెట్టి వీళ్ళందరినీ ఒప్పించినట్టయితే మరో ప్రపంచ యుద్ధం స్టార్ట్ అవబోతుంది అనుకో. ఎందుకంటే శాంతిని కోరే మొట్టమొదటి దేశం భారతదేశం. దీనికి ఉన్న ప్రపంచ దేశాలన్నీ మద్దతుగా ఉంటాయి. ఎక్సెప్ట్ చైనా కూడా వచ్చే అవకాశం ఉంది, 90% వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళకు కూడా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. అటు చూసుకుంటే బయట దేశాలు మొత్తం భారతదేశం దాడి చేయాలి పాకిస్తాన్ మీద అని ఫిక్స్ అయితే నలుదిక్కుల అటు ఆఫ్ఘనిస్తాన్ కానీ, ఇటు చైనా నుంచి కానీ, ఇటు బంగ్లాదేశ్ నుంచి కానీ, ఇటు భారతదేశం నుంచి కానీ, ఇటు నేపాల్ నుంచి కానీ, ఇన్ని దేశాల నుంచి రకరకాలుగా థ్రెట్ తీసుకొచ్చే అవకాశం ఉంది. అసలు పాకిస్తాన్కి ఒక ఉచ్చులాగా బిగించి మరణదండలాగా విధించే అవకాశం ఉంది. ఫస్ట్ నీళ్ళు కట్ చేసింది, నీళ్ళు క్లోజ్, సేవ్ చేసుకున్న నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి? 2 నెలలు, 3 నెలలు, 6 నెలలు. ఫ్లో ఉన్న నీళ్ళు ఆగిపోయినాయి. అక్కడ డ్యాములు కూడా ఒకటో రెండు డ్యాములు ఉన్నాయి, తర్వాత డ్యాములు లేవు సింధు నదికి. దాంతో చూసుకున్నట్టయితే మిసైల్స్ మన దగ్గర దేశంలో అక్కడికంటే భారతదేశం మిసైల్స్ ఎక్కువ ఉన్నాయి. మొన్ననే రీసెంట్గా రష్యాకి ఇంకో దానికి యుద్ధం వచ్చింది, ప్రపంచ దేశాలకు మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందన్న సంకేతం వచ్చింది. కానీ ఇప్పుడు మోడీ గారు మాత్రం ఈ డిసిషన్ తీసుకుంటే, అఖిలపక్ష మీటింగ్లో మొత్తం ఈ డిసిషన్ తీసుకుంటే కంపల్సరీ ప్రపంచ యుద్ధం రాబోతుంది. ఎందుకంటే ఇటు రష్యా కంపల్సరీ 100% ఇండియాతోటే ఉంటుంది, అమెరికా ఇండియాతోటే ఉంటుంది, గల్ఫ్ కంట్రీస్ కూడా దుబాయ్ ఈ కంట్రీస్ ఏవైతున్నాయో అవి ఇండియాతోటే ఉంటాయి, చైనా కూడా ఇండియాకి సపోర్టే ఉంటుంది. బంగ్లాదేశ్కి అయితే వేరే దిక్కు లేదు, సపోర్ట్ చేయక తప్పదు, ఇంకో దిక్కు లేదు బంగ్లాదేశ్కి. నేపాల్కి కూడా అదే దిక్కు, సపోర్ట్ చేయక తప్పదు, ఇంకో దిక్కు లేదు దానికి. ఈ దేశాలు ఈ పరిస్థితి. China in case Pakistan support చేసినా చైనా కూడా చుట్టుముట్టు వేరే దేశాల నుంచి థ్రెట్ ఉంది.
అందుకని చైనా కూడా 100% భారతదేశం సపోర్ట్ చేయాల్సిన అవసరము, దానికి ఇంకో దిక్కు లేదు. ఈ మూడో ప్రపంచ యుద్ధం రాబోతుందన్న సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇవన్నిటికీ జరగబోతుందని చెప్పేసి పాకిస్తాన్ ముందుగా ఆలోచించి పీఓకేలో బార్డర్లో వాళ్ళకి సంబంధించిన గ్రౌండ్ దళాలు కానీ, నేవీ దళాలు కానీ, ఎయిర్ ఫోర్స్ దళాలు కానీ, ఆర్మీని కానీ చాలా ముమ్మరంగా పీఓకేలో రెడీ చేసి పెట్టింది. దానికి వాళ్ళు 1000 మంది ఉంటే భారతదేశ సైన్యం తక్కువ, మనదేమన్నా 10,000 మందిని రెడీ చేసి పెట్టింది. అన్ని రకాల ఆయుధాలు, ఇటు సిగ్నల్ వస్తేనే లేటు. అంటే మనం ఇప్పుడు చూసుకున్నట్టయితే ఒకప్పుడు మన భారతదేశంలో ఉన్న దరిద్రాన్ని నేను చెప్తాను మీకు. నేను పార్టీల గురించి మాట్లాడను, అతీతంగా ఉంటాను. కానీ కొన్ని పార్టీలు చేసిన దరిద్రాన్ని నేను చెప్పాలనుకుంటాను, చెప్తాను. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, సెంట్రల్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్మీ జవాను బార్డర్లో ఉండి అక్కడ గన్ ఎక్కిపెట్టి కాల్చాలి, టెర్రరిస్ట్ వస్తున్నాడు కాల్చాలంటే ఢిల్లీకు హైకమాండ్కి ఫోన్ చేసి పర్మిషన్ తీసుకొని బుల్లెట్ వేయాల్సి వస్తుండే. ఇది ఎంతోమంది జవాన్లు చెప్పి ప్రాణాలు కోల్పోయిన సందర్భము. కానీ ఈరోజు ఒక జవాను అక్కడి ఒక సౌండ్ డీన్ వస్తేనే ఒక మ్యాగజైన్ మొత్తం దింపేంత పవర్స్ ఉన్నాయి ఆర్మీకి, ఆల్ పవర్స్ ఉన్నాయి. అంత ఈ 15 సంవత్సరాల నుంచి అంత పవర్స్ ఇచ్చింది ఇండియన్ ఆర్మీకి సెంట్రల్ గవర్నమెంట్. ఇంత ముందుకు అది లేకుండా దరిద్రం ఉంది మన దగ్గర. దాని గురించి పర్టికులర్గా చెప్పాలి. ఒకప్పుడు పర్మిషన్ లేకుండా చేయకపోయేవాళ్ళు. ఇంకోటి, సింధు నది జలాలు కూడా పాకిస్తాన్ పోవడానికి ప్రధాన కారణం మన నెహ్రూ ఆ చేసిన దరిద్రమే. ఓ బ్యాంకాక్ ఒప్పందం అని చెప్పేసి తొక్క తోవాలని చెప్పేసి ఇన్ని రోజులు గడిచింది. అది ఎప్పుడో క్లోజ్ అయినాక కూడా సరే పోనీ అని చెప్పేసి ఇప్పటిదాకా నడిపించుకుంటూ వచ్చారు. కానీ ఈసారి ఎవ్వరిని వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈరోజు మోడీ గారు మాట్లాడింది, నిన్న అమిత్ షా గారు మాట్లాడింది, రాజ్నాథ్ సింగ్ మాట్లాడింది చాలా సీరియస్గా ఉంది. రెండు దేశాల మధ్యలో, ఇటు పాకిస్తాన్ ఇటు ఇండియా, మన దేశం భారతదేశం నుంచి పాకిస్తాన్కు థ్రెట్ మాత్రం 100% ఉంది. ఏ థ్రెట్ ఎప్పుడు ఎలా అనేది ఎవ్వరు ఊహించలేరు. ప్రపంచ దేశాలు కూడా మద్దతు రాబోతున్నాయి. ఎందుకంటే పర్టికులర్గా నిన్న జరిగిన తర్వాత ట్రంప్ గారు, ఇటు రష్యా నుంచి పుతిన్ గారు, వీళ్ళిద్దరూ ట్రంప్ మోడీ గారికి ఫోన్ చేసి పరామర్శించారు. పరామర్శించారంటే not a joke. ఒక ప్రధానమంత్రి దీనికోసం మాట్లాడారంటే వాళ్ళు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఎందుకంటే సివిలియన్స్ పైన దాడి జరగడం అనేది చాలా సీరియస్ విషయం. ఇది ఆర్మీ పైన దాడి జరిగిందంటే ఆర్మీ టు ఆర్మీ జరిగింది, సంథింగ్ జరిగింది అనుకుంటా. అవి కూడా ప్రాణాలే, కాకపోతే వాళ్ళు దేశం కోసం పోరాడే వాళ్ళు కాబట్టి కక్షపూరితంగా చేశారని అనుకోవచ్చు. కానీ సివిలియన్స్ మీద చేయడం అనేది కరెక్ట్ కానే కాదు. ఇది ప్రపంచం మొత్తం సివిలియన్స్ పైన జరిగిందని చాలా సీరియస్గా ఉంది. ఈరోజు సాయంత్రము రేపు జరిగే డిసిషన్లో ఏం జరుగుతుందో ప్రపంచ దేశాలు మొత్తం తిరిగి చూస్తున్నాయి. మోడీ ఏ డిసిషన్ తీసుకోబోతున్నారు అనేది ఈరోజు సాయంత్రం కానీ రేపటి వరకు తెలిసిందనుకోండి. పాకిస్తాన్ పైన యుద్ధం ప్రకటిస్తే పాకిస్తాన్ మాత్రం నేలమట్టం కూడా కన్ఫర్మ్. మన దగ్గర ఉన్న మిసైల్స్, న్యూక్లియర్స్, లాస్ట్ టైం కూడా అన్నాడు, తుమారే పాస్ న్యూక్లియర్ है तुम्हारे పాస్ క్యా హై, దివాళీకి వెళ్ళి లాగా హమ్ లోగ్ పటాకా పోనీకి ఇలాగా దేక్తే అని చెప్పేసి రకరకాలుగా అన్న రోజులు ఉన్నాయి. అవన్నీ ఉపయోగించారంటే మన దగ్గర ఉన్న అడ్వాన్స్ టెక్నాలజీ ప్రపంచానికి అంతా తెలుసు. రోబోలను పంపించి కూడా లేపేయగలరు మన వాళ్ళు. రోబో అంటే కూడా వాళ్ళకు తెలియని సందర్భం. రోబో ఓన్లీ గూగుల్లో రోబోలు మాత్రమే తెలుసు వాళ్ళకి. రోబోలు మన దగ్గర తయారు చేస్తారన్న విషయం వాళ్ళకి తెలియదేమో పాపం పాకిస్తానీలకు. అందుకే పాకిస్తాను ఇండియాతో పెట్టుకుంది. పాకిస్తాన్ కొద్ది రోజుల్లో మట్టి కరగబోతుందా, ఏం జరగబోతుంది అనేది ఈ 2 రోజుల్లో ఏం జరగబోతుంది అనేది పర్టికులర్ తెలుస్తుంది. ఈరోజు అఖిలపక్ష మీటింగ్ అయిన తర్వాత, మోడీ గారు మాట్లాడిన తర్వాత, ఉన్న పార్టీ మినిస్ట్రీస్ అందరూ కూర్చొని మాట్లాడిన తర్వాత ఏం జరగబోతుంది అనేది ప్రత్యేకంగా మనం చూడాల్సిందే. Thank you.